దేవుని మహిమను తీసి వేరే వాటికి ఆపాదించడం, దేవుడు చేసిన దాన్ని వేరే వాటికి ఆపాదించడం. ఈ దినాల్లో క్రైస్తవులు కూడా అదే చేయట్లేదా? ఇటు ఇటు వినండి, నా వైపు వినండి. దేవుడిని జీవితంలో అన్నీ ఒకప్పుడు లేని అన్నీ ఇప్పుడు ఇస్తే, అంతవరకు ఏమీ లేనప్పుడు దేవుణ్ణి మంచిగానే ఉన్న నువ్వు కొంచెం స్థితి మెరుగవగానే, ఇప్పుడు దేవునిలో కొంచెం కొంచెం స్థితి మెరగగానే ఇప్పుడు నువ్వేమనుకుంటావంటే, నా బలంతోటే నేను అంతా సంపాదించు, నా జ్ఞానంతోటే నేను ఇదంతా సంపాదించుకున్నా, నన్ను బట్టే ఇదంతా వచ్చింది అని దేవునికి చెందాల్సిన మహిమను ఎవరికి ఇచ్చుకుంటున్నావు నువ్వు? నువ్వు ఎవరిని ఆరాధన చేస్తున్నావు? దేవుణ్ణి కాదు. నువ్వు అది కూడా విగ్రహారాధనే. కొంతమందికి వారే వారికి విగ్రహం అయిపోతారు. వారి జ్ఞానమే వారికి విగ్రహం అవుతుంది, వారి బలమే వారికి విగ్రహం అవుతుంది.